ర్యాలీ కూడా చేసినారు కదా.
గతంలో అనేక మార్లు ర్యాలీలు చేశాము, అనేక సార్లు ధర్నాలు చేశాము మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ దగ్గర. కానీ వారు ఆ రోజు మదంతో, అధికార మదంతో ఆ రోజు విర్రవీగిన పరిస్థితులు మనం చూసాం. మా మీద శాంతియుతంగా మేము పర్మిషన్ తీసుకొని ర్యాలీ చేస్తున్న సందర్భంలో కూడా మా మీద దాదాపు టీడీపీ, భారతీయ జనతా పార్టీ, హిందూ ఐక్యవేదిక సభ్యుల మీద కేసులు పెట్టి ఆ రోజు ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని మనసులో ఆయన ఎప్పుడు ఏం చేయాలనో వారికి తగిన శాస్తి ఈరోజు విధించారు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని కోరుతున్నాను.
రోజు శ్రీ రంగనాథ స్వామి కూరగాయల మార్కెట్ పేరును పునరుద్ధరించడం కొరకు వీడికి రావడమైనది. దీని గురించి మాట్లాడాలంటే 2006లో రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల నడిబొడ్డు ఉండే కూరగాయల మార్కెట్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ మార్కెట్కి ఎదురికి శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ ఉండాది. అందుకాబట్టి అందరి ఆమోద ప్రకారము అందరి కుల మతాలకు అతీతంగా శ్రీ రంగనాథ స్వామి దేవాలయము సంత మార్కెట్ అని దేవాలయానికి సంబంధించి ఒక సింబల్ ఉండాలనే ఉద్దేశంతో ఆ దేవదేవుని పేరు ఇక్కడ కూరగాయల మార్కెట్కు పెట్టడమైంది. కానీ 2023లో దీని పేరును వైఎస్ఆర్ కూరగాయల మార్కెట్గా మార్చడమైంది. 2023 ఏప్రిల్లో హిందూ ఐక్యవేదిక పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరి ఉమ్మడిగా దగ్గర 250 మందితో శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుండి మున్సిపల్ కమిషనర్ దగ్గరికి, కమిషనర్ ఆఫీస్ వరకు రావడమైనది. కానీ ఆ రోజు ఉండే పాలక మండలి గేట్లు వేసి గేటు బయటనే ఎవరినైతే శాంతియుతంగా ధర్నా చేస్తున్న వాళ్ళను నిర్బంధించడమైనది. పోలీసు వారి సహకారంతో వాళ్లకు అధికారం ఉన్నామనే మదముతో ఆ రోజు 17 మంది మీద కేసు పెట్టడమైంది. కానీ కాలం ఎప్పుడు ఒకే రీతిగా ఉండదు. ఆ రోజు చెప్పడమైంది, ఎప్పుడు కాలం ఒకే రీతిగా ఉండదు, టైం వచ్చినప్పుడు అవి తప్పవని చెప్పని. ఈరోజు ఆ దేవదేవుని ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో
సంవత్సరాల నుంచి ఈ సంత మార్కెట్ ఊర్లోంచి మార్చిన తర్వాత ఇక్కడ నుంచి దీన్ని ఆటో వాళ్ళు కానీ ప్రజలు కానీ రంగనాథ స్వామి మార్కెట్ అని పిలువబడుతున్నది. అది ఎన్ని ఏళ్ళ నుంచి అదే జరుగుతుంటే అది ప్రజలకు వ్యతిరేకంగా హిందువులు కానీ ఒక పార్టీ కాదు, అందరికి సంబంధించిన మార్కెట్ ఇది. కానీ కొంతమంది ఆడ వైఎస్ఆర్ ఆడ భజన చేసే కొంతమంది వాళ్ళకి పేరు రావాలనే ఉద్దేశంతో దీన్ని దేవుని పేరు రంగనాథ స్వామి పేరు తీసేసి వైఎస్ఆర్ అని పెట్టడం జరిగింది. ఆరో పెట్టినా నుంచి అందరూ బీజేపీ వాళ్ళు కానీ హిందూ సంఘాలు కానీ బీజేపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కానీ ర్యాలీ చేసి ఆ రోజు మున్సిపల్ కమిషనర్కి ఇచ్చి కౌన్సిల్లో పెట్టి ఆ రోజు నుంచి వ్యతిరేకత జరుగుతుంది. ఆ రోజు పేరు పెట్టడం తప్పు, రంగనాథ స్వామి పెట్టాలని చెప్పినా కూడా వాళ్ళు మూర్ఖంగా పోయి పేరు మార్చకుండా కౌన్సిల్లో కూడా పెట్టినా కూడా కౌన్సిల్లో కూడా మా రంగనాథ పెట్టాలని కూడా ఒప్పుకోకుండా అది రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ రోజు చెప్పినాం, అయ్యా మీరు మార్చలేని పక్షంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 10 రోజులు మేము మార్చాము, మార్చి తీరుతామని చెప్పినాం. మీరు మార్చారు మేము, కానీ 10 రోజులు టైం చెప్పినాం. 10 రోజులు కాకుండా 20 రోజులు టైం కూడా వాళ్ళు ఎటువంటి వాళ్ళలో మనసులో మార్పు రాలే. అందుకే మేమే దీనికి వచ్చి ఆ బోర్డు మార్చడం జరిగింది. ఇప్పటికైనా కూడా కౌన్సిలర్లు అర్థం చేసుకొని హిందూ మనోభావాలు దెబ్బతినకుండా కౌన్సిల్లో తీర్మానం చేసి రంగనాథ స్వామి మార్కెట్ పెట్టాలని కోరుకుంటూ.